హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నెలలో ఏ ఏ రోజుల్లో తులసి చెట్టుకి నీరుని సమర్పించకూడదు? ఆదివారం తులసి చెట్టు వద్ద దీపం పెట్టొచ్చా లేదా? జ్యోతిష్యులు ఏం చెబుతున్నారు? వారంలో ఏ రోజు తులసి మొక్కకు నీరు పోయకూడదని, తులసి మొక్క వద్ద దీపం వెలిగించకూడదని అంటారు. మరి ఏ రోజుల్లో నీరు పోయకూడదు, ఎప్పుడు దీపం వెలిగించకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. హిందూ ధర్మంలో తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎంతో పవిత్రంగా తులసి మొక్కను పూజిస్తూ ఉంటారు. తులసి చెట్టును లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. ప్రతి ఇంట్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉండేలా చూస్తారు. తులసి మొక్క ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. అంతేకాకుండా తులసి ఆకులతో ఎన్నో అనారోగ్య సమస్యల్ని దూరం చేయవచ్చు. అదేవిధంగా పలు ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఆయుర్వేదంలో కూడా తులసి మొక్కలు ఔషధంగా ఉపయోగిస్తారు. ఎన్నో సమస్యల్ని దూరం చేస్తుంది. తులసి ఒకటి ఉంటే చాలు, రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి. అయితే తులసిని పూజించే సమయంలో కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటించాలి. జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో రోజుల్లో తులసి మొక్కకు నీరు పోయకూడదని, తులసి మొక్క వద్ద దీపం వెలిగించకూడదని అంటారు. మరి ఏ రోజుల్లో నీరు పోయకూడదు, ఎప్పుడు దీపం వెలిగించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని గ్రంథాల ప్రకారం ఆదివారం తులసమ్మ శ్రీ మహావిష్ణువు కోసం ఉపవాసం ఉంటుందని నమ్ముతారు. అందుకే ఈ రోజున తులసమ్మ కోసం నీటిని సమర్పించకూడదని అంటారు. నీరు పోసి దీపారాధన చేస్తే ఉపవాసం విరమించబడినట్టు అవుతుందని ఆదివారం దీపం వెలిగించకూడదని అంటారు. అలాగే ఆదివారం తులసి ఆరాధన చేయకూడదని నమ్ముతారు. అదేవిధంగా తులసి మొక్కను ముట్టుకోకూడదని చెబుతారు. అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడిని విష్ణువుని కలిసి పూజించకూడదని చెబుతూ ఉంటారు. అందుకే ఆదివారం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం నిషిద్ధం. స్త్రీలు తులసమ్మకు ఏ ఏ సందర్భాల్లో నీరు పోయకూడదు, ఏ సందర్భాల్లో దీపం వెలిగించకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తులసి చెట్టుకు నీరు పోసే ముందు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అలాగే స్త్రీలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. హిందూ మతంలో ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. తులసి ఆరాధన ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. అలాంటి వారు నెలసరి సమయంలో తులసి చెట్టుకు దీపం వెలిగించకూడదు. తులసి చెట్టుకు నీటిని సమర్పించకూడదు. తులసమ్మకు పూజలు చేయకూడదు. 5 రోజుల వరకు మీరు తులసి ఆరాధన చేయకూడదు. 5వ రోజు తల స్నానం తర్వాత తులసి ఆరాధన చేయాలి. అలాగే తులసికి నీరు సమర్పించి దీపం వెలిగించాలి. ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి సమయంలో కూడా తులసికి నీరు సమర్పించకూడదు. తులసి చెట్టుకి నీరు సమర్పిస్తే తులసీమాత ఏకాదశి ఉపవాసం శ్రీ మహావిష్ణువు కోసం ఉంటుంది. అలాంటి రోజు మనం నీరు సమర్పిస్తే తులసీమాత ఉపవాసం విరమించుకున్నట్లే. ఈ రోజు మీరు తులసికి నీరు సమర్పించకూడదు. ఇవండి తులసి చెట్టుకు మీరు ఎప్పుడు సమర్పించకూడదు. ఆదివారం నీరు అస్సలు పోయకూడదు, దీపం పెట్టకూడదు. మరి మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం తులసీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.